అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఈ సందేశం ప్రత్యేకంగా తులారాశి వారి కోసం. ఈ మాటలు మీ చెవిన పడుతున్నాయి అంటే ఇది కేవలం యాదృచ్ఛికం కాదు. ఆ జగన్నాయకుడి సంకల్పం మరియు మీ జాతక చక్రంలో ప్రబలంగా ఉన్న అదృష్ట యోగం మిమ్మల్ని ఇక్కడికి నడిపించాయి. ఇక మీకు రాబోయే జూలై ఒకటి, రెండు, మూడు తేదీలలో మీ జీవితంలో సువర్ణ అక్షరాలతో లిఖించబడుతున్నాయి. అదృష్టం మీ ఇంటి తలుపు తట్టబోతుంది. అదృష్టం ఒక ప్రపంచంలాగా వచ్చి మీ ఇంటి తలుపు తట్టబోతుంది. ఈ అమూల్యమైన అవకాశాన్ని మీరు ఏమాత్రం కూడా నిర్లక్ష్యం చేయవద్దు. ఎందుకంటే ఇలాంటి యోగం జీవితంలో పదే పదే రావు. మేము చెప్పబోయే ఈ చిన్న పరిహారం మీ జీవితాన్ని సమూలంగా మార్చే శక్తి కలదు. ఇది వినడానికి కొందరికి అదృ అతిశక్తిగా అనిపించవచ్చు. కానీ అచంచలమైన నమ్మకంతో, పరిపూర్ణమైన భక్తితో ఈ మాటలను ఆలకించండి. మీ జీవితంలో పేరుకుపోయిన దరిద్రాన్ని ప్రాలదోలి కొత్త రూపాయలతోని ఐశ్వర్యానికి మిమ్మల్ని అధిపతి చేసే శక్తి మీ పరిహారానికి ఉంది. ఈ సందేశాన్ని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు శ్రద్ధగా వినండి. అప్పుడే మేము చెప్పే ప్రతి అంశం మీకు పూర్తిగా అవగతమవుతుంది. మీపై ఆ అమ్మ కరుణించుగాక అని కోరుకుంటూ కామెంట్ బాక్స్లో అమ్మ కరుణించుగాక అని భక్తితో టైప్ చేయండి. ఆ తల్లి కరుణా కటాక్షాలు మీకు ఎల్లప్పుడూ ఉంటాయి. తులారాశి వారి విశిష్టతలు. జ్యోతిష శాస్త్రంలో పన్నెండు రాశులలో తులారాశికి ఒక విశిష్టమైన గౌరవప్రదమైన స్థానం ఉంది. ఈ రాశికి అధిపతిగా సాక్షాత్తు శుక్ర భగవానుడు ఉండటం వలన వీరి జీవితం ప్రేమ, అందం, కళ, సుఖ సంతోషాలు మరియు భోగభాగ్యాల చుట్టూ పరిభ్రమిస్తూ ఉంటుంది. శుక్రుడి ప్రభావం వీరి రూపురేఖలలో, మాట తీరులో, నడవడికలో స్పష్టంగా కనిపిస్తుంది. తులారాశి అనగానే మన మనసులో మెదిలే మొదటి చిత్రం త్రాసు. ఈ త్రాసు కేవలం ఒక చిహ్నం మాత్రమే కాదు, అది వారి జీవనతత్వానికి, వారి వ్యక్తిత్వానికి ప్రతిబింబం. జీవితంలో ఏ చిన్న సంఘటన జరిగినా సరే, ఏ పెద్ద సమస్య ఎదురైనా మీరు దానిని రెండు వైపులా కూడా ఎంతో నిశ్చితంగా సమతకంతో బేరీజు వేసుకొని ఒక నిర్ణయానికి వస్తారు. సాధారణంగా ఏదైనా తీవ్రమైన సమస్య ఎదురైనప్పుడు చాలామంది ఆందోళనతో పొంగిపోతారు లేదా ఆవేశంతో తొందరపాటు నిర్ణయాలు తీసుకుని మరింత నష్టపోతారు. కానీ తులారాశి వారు అందుకు పూర్తి భిన్నం. ఎంతటి పెను తుఫాను వంటి కష్టంలోనైనా సరే వారిలో నిర్భరం, సంయమనం అనువంతైనా కూడా చిక్కు చెదరవు. సమస్యను అన్ని కోణాల్లోనూ అంటే అదెలా సాధ్యం, ఇలా ఎందుకు జరిగింది, దీనివల్ల లాభమేంటి, నష్టమేంటి అని క్షుణ్ణంగా విశ్లేషిస్తారు. ఆ తర్వాతే ఒక న్యాయమైన, ఆచరణయోగ్యమైన పరిష్కారంకు ఎంతో ధీమాగా అడుగులు వేస్తారు. వీరు ఈ విశ్లేషాత్మకమైన దృక్పథమే వీరిని అనేక గండాల నుండి గట్టెక్కిస్తుంది. అదేవిధంగా జీవితంలో ఎవరెస్ట్ శిఖరమంతటి విజయం సాధించినప్పుడు లేదా ఊహించని ఆనందం వెల్లువెత్తినప్పుడు కూడా మీరు ద గాలిలో తేలిపోరు, అహంకారంతో విర్రవీగరు, ఆనందాన్ని మనస్ఫూర్తిగా స్వీకరిస్తారు. కానీ ఆ ఉత్సాహంలో తమ బాధ్యతలను కానీ వాస్తవికతను కానీ ఎన్నడూ విస్మరించరు. సుఖమైన దుఃఖమైన ఒకేలా స్వీకరించే స్థిత ప్రజ్ఞత వీరి సొంతం. ఈ రాశి వారిని మీరు ఎప్పుడు చూసినా ప్రశాంతంగా, ఎంతో చలాకీగా, చిరునవ్వుతో కనిపిస్తారు. వారి లోపలే ఎంతటి మానసిక సంఘర్షణ చెలరేగుతున్నా సరే, ఎంత పని ఒత్తిడితో సతమతమవుతున్నా ఆ ఒత్తిడిని తమ ముఖంలో రవ్వంతా కూడా కనిపించనీయరు. వారి ప్రశాంత వదనాన్ని చూసి వీరికి అసలు సమస్యలు లేవేమో అని ఎదుటివారిని భ్రమపడడం సర్వసాధారణం. ఏదైనా ఒక కొత్త పని ప్రారంభించే ముందు అది ఎంత కష్టమైనదో, దాన్ని పూర్తి చేయడానికి ఎన్ని అడ్డంకులు, అవరోధాలు ఎదురవుతాయో మీకు స్పష్టంగా తెలుసు. అయినప్పటికీ కూడా భయపడి వెనకడుగు వేయడం లేదా మధ్యలో వదిలివేయడం వంటివి వీరి రక్తంలోనే ఉండవు. ధైర్యంగా ఆ సవాలును స్వీకరించి దానిని విజయవంతంగా పూర్తి చేయడానికి అవసరమైన ప్రణాళికలు ఎంతో చాకచక్యంగా, పక్కాగా సిద్ధం చేసుకుంటారు. వీరి జీవితంలో సమతుల్యం, బ్యాలెన్స్ అనేది కేవలం ఒక పదం కాదు, ఒక అద్భుతమైన సమతుల్యతను పాటిస్తారు. ఈ లక్షణమే వీరికి పది మందిలోనే ప్రత్యేకంగా ఉన్నతంగా నిలబెడుతుంది. తులారాశి వారి నమ్మకం, స్నేహం. తులారాశి వారిలో ఉన్న మరో అద్భుతమైన అమూల్యమైన లక్షణం నమ్మకం. మీరు గనక మీ జీవితంలోని ఏదైనా ఒక పెద్ద రహస్యాన్ని వీరితో పంచుకుంటే అది వారి హృదయం అనే సురక్షితమైన లాకర్లో భద్రంగా ఉండిపోతుంది. ప్రాణం పోతుందన్నా సరే ఆ రహస్యాన్ని పొరపాటున కూడా మూడవ వ్యక్తికి చేరనివ్వరు. అందుకే వీరు అత్యంత నమ్మకస్తులైన స్నేహితులుగా, ఆత్మీయులుగా, ప్రాణ స్నేహితులుగా పేరు తెచ్చుకుంటారు. మీరు స్నేహానికి వెలకట్టలేరు. మీ జీవితంలో ఒక తులారాశి స్నేహితుడు లేదా స్నేహితురాలు ఉన్నారు అంటే మీరు నిజంగా అదృష్టవంతులు, మరి పుణ్యం చేసుకున్న వారే. మీరు కష్టకాలంలో ఉన్నప్పుడు కేవలం భుజం తట్టి ధైర్యం చెప్పడంతోనే సరిపెట్టరు. అవసరమైతే మీకోసం, మీ గెలుపు కోసం ఎంతటి పోరాటానికైనా సరే సిద్ధపడతారు. మీరు ఇచ్చే సలహాలు కూడా ఎంతో ఆచరణాత్మకంగా, న్యాయబద్ధంగా మీకు మేలు కోరే విధంగా ఉంటాయి. అందుకే మీ కుటుంబంలో కానీ, స్నేహితుల వర్గంలో కానీ తులారాశి వారు అంటే వారిని ఎట్టి పరిస్థితుల్లో కూడా దూరం చేసుకోకండి. వారి మనస్సును నొప్పించకండి. వారి ఉనికి మీ జీవితానికి ఒక రక్షణ కవచం లాంటిది. వారి సాంగత్యంలో ఒక తెలియని భరోసా, ఒక పాజిటివ్ ఎనర్జీ నిరంతరం ప్రసరిస్తూ ఉంటాయి. వారి పక్కన ఉంటే చాలు, ఎంత పెద్ద కొండంత సమస్యనైనా గడ్డిపోచలా ఎదుర్కోవచ్చు అనే ధైర్యం మనలో అప్రయత్నంగా వచ్చేస్తుంది. ఒక కొంతమందిని చూసి వీరు మనుషులు కారు, సాక్షాత్ ఆ భగవంతుడే మనకు తోడుగా మనల్ని నడిపించడానికి ఈ రూపంలో వచ్చాడని భావిస్తారు. ఎందుకంటే మీరు తమ వారిని కాపాడడానికి, వారి సంతోషం కోసం అంతలా తపన పడతారు. తులారాశి వారి జీవన విధానం, ప్రేమ జీవితం. ఈ రాశి వారికి జీవితాన్ని పరిపూర్ణంగా ఆస్వాదించడం బాగా తెలుసు. ప్రతి క్షణాన్ని ఒక పండుగలా, ఒక వేడుకలాగా జరుపుకోవాలని అనుకుంటారు. రేపటి గురించి అనవసరంగా ఆందోళన పడుతూ ఈరోజు ఆనందాన్ని పాడు చేసుకోవడం వీరికి నచ్చదు. వర్తమానంలో జీవించడానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. మనసుకు ఏది అనిపిస్తే అది చేసేస్తారు. కానీ వారి చర్యలు ఇతరులకు హాని కలిగించకుండా, వారి మనసు నొప్పించకుండా జాగ్రత్త పడతారు. అయితే తమ కుటుంబ సంతోషం కోసం, తమ పిల్లల భవిష్యత్తు కోసం తమ ఆనందాన్ని త్యాగం చేయాల్సి వస్తే ఒక క్షణం కూడా ఆలోచించరు. తమ కలలను, ఆశయాలను సైతం పక్కన పెట్టి తమ వారి కోసం జీవించడానికి ఇష్టపడతారు. వీరికి ప్రశాంతమైన, శాంతియుతమైన వాతావరణం అంటే అమితమైన ఇష్టం. గొడవలు, అనవసరమైన వాదనలు, చికాకు పెట్టే మనుషులున్న చోట వీరు అస్సలు ఒక్క క్షణం కూడా ఉండలేరు. తమ వ్యక్తిత్వానికి, తమ మాటకు గౌరవం మించి గౌరవించే ప్రదేశంలో జీవించడానికి ఎక్కువగా మక్కువ చూపుతారు.
వీరి ప్రేమ, వైవాహిక జీవితం గురించి ఎంత చెప్పినా సరే తక్కువే. శుక్రుడి ప్రభావం వల్ల మీరు తమ భాగస్వామిని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తారు. వారిని కంటికి రెప్పలా కాపాడుకుంటారు. వారి సంతోషమే తమ సంతోషంగా భావించి వారి కోసం ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉంటారు. అయితే కొన్నిసార్లు వీరిలో తీవ్రత ఎక్కువ అవుతుంది. ఏదైనా ఒక విషయంలో వీరు సీరియస్ అయ్యారు అంటే ఆ పరిస్థితి ఎక్కడికి దారితీస్తుందో అని ఎదుటివారు భయపడేంత తీవ్రంగా ప్రవర్తిస్తారు. తమ మనసులో అనుకున్న సాధించడానికి, తమ వాదన నిలబెట్టుకోవడానికి ఎంత దూరమైనా వెళ్తారు. కానీ వారి ఉద్దేశం ఎప్పుడు కూడా మంచిదే అయి ఉంటుంది. తన భాగస్వామిపై ఉన్న ప్రేమ, బాధ్యతలే వారిని అంత తీవ్రంగా ప్రవర్తించేలాగా చేస్తాయి. కోపం ఎంత వేగంగా వస్తుందో అంతే వేగంగా చల్లారిపోయి మళ్ళీ ప్రేమగా దగ్గరికి తీసుకుని బుజ్జగిస్తారు. వీరి కోపంలో కూడా ఒక ప్రేమ దాగి ఉంటుంది. విజయం, సంపద, ఆర్థిక స్థిరత్వం. తులారాశి జాతకులు విజయానికి కేరప్ అడ్రస్ అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. మీరు ఏదైనా ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకున్నారు అంటే దాన్ని పూర్తయ్యేంత వరకు కూడా అహోరాత్రులు శ్రమిస్తారు. మధ్యలో వదిలేయడం, వెనక్కి తగ్గడం, మాట తప్పడం వంటివి వీరి నిఘంటువులో ఉండవు. వీరిలో సహజంగానే అద్భుతమైన నాయకత్వ లక్షణాలు ఉంటాయి. వీరు ఏ రంగంలో ఉన్నా, ఏ పని చేస్తున్నా అందులో ముందు వరుసలో నిలబడడానికి ప్రయత్నం చేస్తారు. వీరి పనితీరును, ప్రణాళికాబద్ధమైన విధానం, అందరినీ కలుపుకోబోయే తత్వం వీరి మంచి నాయకులుగా తీర్చిదిద్దుతాయి. సమాజంలో వీరికి మంచి పేరు, ప్రఖ్యాతలు, గౌరవం వాటంతట అవే లభిస్తాయి. వీరి మాట తీరు, ప్రవర్తన ఎంతో హుందాగా, ఆకర్షణీయంగా ఉంటాయి. అనవసరమైన విషయాల్లో జోక్యం చేసుకోరు. కానీ అవసరమైన చోట అన్యాయం జరుగుతున్నప్పుడు తమ గొంతుని బలంగా వినిపిస్తారు. దానగుణం వీరిలో ఎక్కువగా ఉంటుంది. ఎవరైనా కష్టంలో ఉండి సహాయం కోసం వీరి దగ్గరికి వస్తే కాదనకుండా తమకు తోచిన సహాయం చేస్తారు. ఇతరుల బాధను చూసి చలించిపోయే సున్నితమైన మనసు వీరిది. తమ వంతుగా సమాజానికి ఏదైనా మంచి చేయాలని చెప్పి ఎప్పుడు తపిస్తూ ఉంటారు. ప్రతి విషయంలోనూ తమ గొప్పతనాన్ని, తమకు ప్రత్యేకతను చాటుకుంటారు. వీరి జీవన విధానం ఎంతో పద్ధతిగా, ప్రణాళికాబద్ధంగా ఉంటుంది. రేపు ఏం చేయాలి, భవిష్యత్తులో ఎలా స్థిరపడాలి అనే విషయాలపైన వీరి స్పష్టమైన అవగాహన, ఒక రోడ్ మ్యాప్ ఉంటాయి. ఈ తులారాశి వారి చేతిలో మాత్రం ధనవర్షం అనేది ఎప్పుడూ కూడా కురుస్తూనే ఉంటుందండి. వీరి దగ్గర చేతిలో అసలు ఏమీ లేదు, ఒట్టి చేతులు అనుకునే పరిస్థితి రాదు. లేదా ఏ రోజైనా సరే ఎవరి దగ్గరకో వెళ్ళి దేహి అని అడుక్కోవాల్సిన కర్మ కానీ ఈ రాశి వారికి ఉండదు. వీరికి చిన్నతనం నుంచే కూడా కష్ట సుఖాలు రెండు సమబాలలో ఉంటాయి. రకరకాల పరిస్థితుల మధ్య, విభిన్నమైన మనుషుల మధ్య నలిగి ఎన్నో అనుభవాలతో పరిమితి చెంది పెరుగుతారు. అయినప్పటికీ కూడాను వీరికి మాత్రం ఎప్పుడు ధనానికి లోటు అనేది ఉండదు. ఈ తులారాశి వారు ఏ ఇంట్లో ఉంటే ఆ ఇంట్లో సాక్షాత్ లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పరచుకున్నట్లే వీరు అడుగుపెట్టిన చోట సిరి సంపదలు వెళ్ళి విరుస్తాయి. మీరు పాదం ఎక్కడ మోపినా కూడా ఆ ఇంట్లో కూడా ధనవర్షం, సిర్ల వర్షం కురుస్తుంది అని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. అలాగే ఈ తులారాశి స్త్రీలు ఎవరైతే ఉన్నారో వారికి పుట్టింటి కన్నా కూడా మెట్టినింట అదృష్టం బాగా కలిసి వస్తుంది. వారి రాకతో అత్తవారిళ్ళ అష్టైశ్వర్యాలు వెల్లివిరుస్తాయి. తులారాశి స్త్రీలు ఎవరైతే వివాహం చేసుకుంటారో ఆ మగవారికి అదృష్టం తలుపు తట్టినట్లే. అంతకుముందు వారు ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఎదురుపడినా, ఎన్ని సమస్యలు ఎదుర్కొన్నా తులారాశి స్త్రీ భార్యగా వచ్చిన తర్వాత వారి తలరాత మారిపోతుంది. చేసే ప్రతి పనిలో విజయం, ఊహించని ధనలాభం, ఆకస్మిక ధన ప్రాప్తి వంటి యోగాలు కలుగుతాయి. కాబట్టి తులారాశి స్త్రీలను వివాహం చేసుకునే పురుషులు నిజంగా అదృష్టవంతులు. ఇక తులారాశి పురుషుల విషయానికి వస్తే వాళ్ళు కూడా ఏమీ తక్కువ కాదు. వీరు కూడా మంచి వ్యక్తిత్వం, అద్భుతమైన తెలివితేటలు కలవారు. వీరు ఏ రంగంలో ఉన్నా, అది వ్యాపారం కావచ్చు, ఉద్యోగం కావచ్చు, లేదా ఒక చిన్న పని అయినా సరే దాన్ని ఎంతో శ్రద్ధగా చేస్తారు. ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ కోట్లు సంపాదించే స్థాయికి ఎదుగుతారు. అయితే పాపం ఈ తులారాశి వారికి జీవితంలో కష్టాలు కూడా అదే స్థాయిలో ఉంటాయి. కష్టాలు లేని మనిషి అంటూ ఈ భూమి మీద ఎవ్వరూ ఉండరు కదా. అలాగే తులారాశి వ్యక్తులకు కూడా కష్టాలు చాలా ఉంటాయి. ఎన్నోసార్లు కింద పడి దెబ్బలు తిని మళ్ళీ పైకి లేచినటువంటి తీరు వీరు. వీరికి ఈ కఠినమైన పరిస్థితులు రావడానికి కారణం చాలా వరకు కూడా వారి చుట్టూ ఉన్న మనుషులే. ఈ తులారాశి వారు జీవితంలో నేర్చుకున్న పాఠాల కన్నా వారి చుట్టూ ఉన్న స్వార్థపరులైన మనుషులే నేర్పిన గుణపాఠాలే ఎక్కువ. వారి మంచితనాన్ని, నమ్మకాన్ని చాలామంది సొమ్ము చేసుకుంటారు. అదృష్టాన్ని తెచ్చే అద్భుత పరిహారం. ఇక మీరు ఇంతకాలం పడిన ప్రతి కష్టానికి, మీ ఓపికకు, మీ సహనానికి ఇప్పుడు సరైన ఫలితం దక్కబోతుంది. మీకు అదృష్టం తోడైంది, దైవానుగ్రహం పుష్కలంగా ఉంది. అందుకే ఈ దివ్యమైన శక్తివంతమైన పరిహారం ఈ రూపంలో మీకు వద్దకు చేరింది. ఈ పరిహారం కోసం మీరు ఎక్కడికో దూరం ప్రాంతాలకు వెళ్ళనవసరం లేదు. ఈ ఖరీదైన పూజలు, హోమాలు చేయాల్సిన అవసరం లేదు. మీ సమీపంలో ఉండే దేవాలయం దగ్గరికి వెళ్ళాలి. ప్రతి దేవాలయం ప్రాంగణంలో కానీ బయట కానీ తప్పకుండా ఒక రావి చెట్టు ఉంటుంది. ఆ రావి చెట్టే మీకు కోట్ల ఖజానాను అందించబోయే కల్పవృక్షం. రావి చెట్టును సామాన్యమైన వృక్షంగా ఎన్నడూ చూడవద్దు. అది సాక్షాత్తు దేవతా వృక్షం, త్రిమూర్తుల స్వరూపం. రావి చెట్టు వేళ్ళలో సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడు, కాండంలో స్థితికారుడైన శ్రీ మహావిష్ణువు, కొమ్మలలో లయకారుడైన పరమేశ్వరుడు కొలువై ఉంటారని మన శాస్త్రాలు ఘోషిస్తున్నాయి. అందుకే రావి చెట్టుకు ఒక ప్రదక్షిణ చేస్తే త్రిమూర్తులకు ప్రదక్షిణ చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. అంతేకాదు, రావి చెట్టుకు పితృదేవతలకు కూడా ఎంతో ప్రీతికరమైనది. ఈ చెట్టుకు పూజ చేయడం వల్ల పితృదోషాలు కూడా తొలగిపోయి వారి ఆశీస్సులు మీకు లభిస్తాయి. ఐశ్వర్యప్రదాయన లక్ష్మీదేవి కూడా ఈ వృక్షంలో నివాసం ఉంటుందని పురాణాలు చెప్తున్నాయి. పరిహారం చేసే విధానం: ఈ శక్తివంతమైన పరిహారాన్ని రాబోయే శనివారం లేదా సోమవారం, శుక్రవారం రోజు చేయాలి. ఈ మూడు రోజులలో మీకు ఏ రోజు వీలైతే ఆ రోజున మీకు అనుకూలమైన సమయంలో చేయవచ్చు. ఒకటి, శుద్ధి. ఆ రోజు ఉదయాన్నే నిద్రలేచి తలంటు స్నానం చేసి ఉతికిన శుభ్రమైన వస్త్రాలను ధరించాలి. పొరపాటున కూడా నలుపు రంగు దుస్తువులు ధరించకూడదు. ఎందుకు అంటే నలుపు రంగు శనికి ప్రతీక అయినప్పటికీ కూడా శుభకార్యాలకు, దైవ కార్యాలకు అది నిషిద్ధం. ఆ రోజు మీకు పూర్తిగా శాకాహారాన్ని మాత్రమే భుజించాలి. మనస్సును, శరీరాన్ని పవిత్రంగా ఉంచుకోవాలి. రెండు, పూజా సామాగ్రి. ఆ తర్వాత ఒక రాగి చెంబులో శుభ్రమైన నీటిని తీసుకొని అందులో కొద్దిగా పంచదార, చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ వేసి బాగా కలుపుకోవాలి. మీతో పాటు ఒక మట్టి ప్రమిద, పన్నెండు ఒత్తులు, నువ్వుల నూనెను మరియు అగ్గిపెట్టెను తీసుకొని మీరు ఎంచుకున్న రావి చెట్టు వద్దకు వెళ్ళాలి. మూడు, రావి చెట్టుకు పూజ. అక్కడ ముందుగా చెట్టుకు మనసులోనే భక్తిగా నమస్కారం చేసుకొని మీరు తెచ్చిన పంచదార కలిపిన తీపి నీటిని చెట్టు మొదట్లో నెమ్మదిగా పోయాలి. ఇలా చేయడం వల్ల వృక్షంలో ఉన్న దేవతలు శాంతించి మీ పూజను స్వీకరించి మిమ్మల్ని అనుగ్రహించడానికి సిద్ధంగా ఉంటారు. నాలుగు, అఖండ దీపం. ఆ తర్వాత మీరు తెచ్చిన మట్టి ప్రమిదను చెట్టు మొదట్లో ఒక సురక్షితమైన ప్రదేశంలో పెట్టి అందులో నువ్వుల నూనె పోసి పన్నెండు ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించాలి. ఈ దీపాన్ని అఖండ దీపం అంటారు. ఈ పన్నెండు ఒత్తులు మీ జాతకంలోని పన్నెండు రాశులకు, పన్నెండు స్థానాలకు ప్రతీక. ఈ దీపం వెలిగించడం వల్ల మీ జాతకం నుండి సకల గ్రహ దోషాలు తొలగిపోతాయి. మరియు కోరికలు విన్నవించుకోండి. దీపం వెలిగించిన తర్వాత ఆ చెట్టుకు మీ రెండు చేతులు జోడించి నమస్కరించి మీ కష్టాలను ఒక్కొక్కటిగా చెప్పుకోండి. ఓ దేవతా వృక్షమా, త్రిమూర్తి స్వరూపమా, ఇన్ని రోజులుగా నేను పడుతున్న కష్టాలు, అవమానాలు మీకు తెలియని కాదు. నా ఆర్థిక ఇబ్బందులు అన్నీ కూడా మీకు తెలుసు. నా ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి నా ఇంట్లో ధనలక్ష్మి స్థిరంగా ఉండేలాగా అనుగ్రహించు తండ్రి అని మనస్ఫూర్తిగా వేడుకోండి. మీకు ఏ కోరిక ఉంటే ఆ కోరికను స్పష్టంగా, నిస్సంకోచంగా ఆ చెట్టు దగ్గర చెప్పుకోండి. మీ పిల్లల చదువు గురించి, వారి వివాహం గురించి, మీ ఉద్యోగం ప్రమోషన్ గురించి, మీ వ్యాపార అభివృద్ధి గురించి ఏదైనా సరే మీ మనసులోని భారాన్ని అంతా కూడా అక్కడ దించండి. ఆ చెట్టులో కొలువై ఉన్న దేవతలు మీ మొరను తప్పకుండా ఆలకిస్తారు. వారు ప్రదక్షిణలు అంటే అవకాశం ఉంటే ఆ చెట్టు చుట్టూ పదకొండు సార్లు ప్రదక్షిణలు చేయండి. ప్రదక్షిణలు చేసేటప్పుడు మనసులో ఏకాగ్రతతో ఓం నమో భగవతే వాసుదేవాయ అనే శక్తివంతమైన మంత్రాన్ని జపించుకోండి. ఇది విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైన మంత్రం. ఇలా చేయడం వలన విష్ణుమూర్తి అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి కటాక్షం కూడా మీకు సంపూర్ణంగా లభిస్తుంది. ఈ పరిహారం వలన కలిగే అద్భుత మార్పులు, ఈ పరిహారం చేయడం వల్ల మీ జీవితంలో ఎలాంటి అద్భుతమైన మార్పులు వస్తాయో తెలుసా? ముందుగా మీకు అంతులేని మానసిక ప్రశాంతత లభిస్తుంది. అనవసరమైన ఆందోళనలు, భయానాలు, చి చింతలు తొలగిపోయి మనసు నిశ్చలంగా మారుతుంది. ఇంట్లో ప్రశాంతమైన ఆనందకరమైన వాతావరణం నెలకొంటుంది. ఆ తర్వాత ఆర్థికంగా చిన్న చిన్న సానుకూల మార్పులు మొదలవుతాయి. ఎప్పటి నుండో రావలసిన డబ్బులు అన్నీ కూడా మీకు వచ్చేస్తాయి. అనుకోని మార్గాల నుంచి ధన సహాయం లభిస్తుంది. మీరు చేసే ఉద్యోగంలో, వ్యాపారంలో ఉన్న ఆటంకాలు తొలగిపోయి పనులన్నీ సజావుగా లాభదాయకంగా సాగుతాయి. మీ మీద ఉన్న నరదృష్టి, నరఘోష, నీ శత్రువులు చేసే చెడు ప్రయోగాలు అన్నీ కూడా అఖండ దీపం యొక్క శక్తితో బూడిదైపోతాయి. మీ చుట్టూ ఒక దైవికమైన రక్షణ కవచం ఏర్పడుతుంది. మిమ్మల్ని చూసి అసూయ పడిన వారే మీ ఎదుగుదలను చూసి ఆశ్చర్యపోయే రోజులు అతి త్వరలోనే వస్తాయి. ముఖ్య సూచనలు: మీ పరిహారాన్ని మీరు ఒక్కసారి చేస్తే సరిపోదు. మీకు వీలున్నప్పుడల్లా కూడా, అంటే కనీసం నెలకొకసారైనా పైగా చెప్పిన రోజులలో ఈ విధంగా రావి చెట్టు దగ్గర అఖండ దీపాన్ని వెలిగించండి. మీరు ఎంత నమ్మకంతో ఎంత శ్రద్ధతో చేస్తారో అంత త్వరగా అంత గొప్ప ఫలితాలను పొందుతారు. నమ్మకమే మీ మొదటి పెట్టుబడి. కొంతమందికి వెంటనే ఫలితం కనిపించవచ్చు, మరికొందరికి మంచి కొంచెం సమయం పట్టవచ్చు. దానికి కారణం వారి వారి జాతకాలలో ఉన్న ప్రారబ్ధ కర్మల ఫలాలే. కానీ నిరుత్సాహపడకుండా, నమ్మకాన్ని కోల్పోకుండా మీరు ఈ పరిహారాన్ని కొనసాగించండి. ఖచ్చితంగా మీ జీవితం మారి తీరుతుంది. ఇది దైవ వాక్కు. సంవత్సరం తిరిగేలోగా మీరు కోటీశ్వరులు కాకపోయినా కోట్ల రూపాయల విలువైన ఆస్తులను, సుఖ సంతోషాలను, గౌరవ మర్యాదలను పొంది ఒక ఉన్నతమైన సంతోషకరమైన జీవితాన్ని గడుపుతారనడంలో ఎటువంటి సందేహం లేదు. ఆ రావి చెట్టు రూపంలో ఉన్న భగవంతుడే మీకు దారి చూపిస్తాడు, మీకు అండగా నిలుస్తాడు. ఈ పవిత్రమైన వృక్షానికి ప్రతిరోజు కూడా అలాగే సత్య సమయంలో ఈ చెట్టును తాకకూడదు. కేవలం శనివారం మాత్రమే ఈ చెట్టును తాకి పూజ చేసిన అనంతరం మనలో ఉన్న కోరికలు తెలియజేయడంతో కోరికలు నెరవేరుతాయి. తులారాశి వారు సహజంగానే తెలివైన వారు, దైవభక్తి కలవారు. కానీ కొన్నిసార్లు చిన్న చిన్న అశ్రద్ధల వలనే గొప్ప గొప్ప అవకాశాలను కోల్పోతుంటారు. కాబట్టి ఈసారి అలా జరగకుండా చూసుకోండి. చివరి మాట, ఈ సందేశం మీకు చేరిందంటే అది మీ అదృష్టానికి సంకేతం. ఆ భగవంతుడు మీకు ఇస్తున్న అవకాశం. మీ కుటుంబంలో ఎవరైనా తులారాశి వారు ఉన్నా, మీ స్నేహితులతో ఎవరైనా తులారాశి ఉన్నా వారికి కూడా ఈ అమూల్యమైన విషయాన్ని తెలియజేయండి. మంచిని పది మందితో పంచుకోవడం వలన మనకు మరింత మంచి జరుగుతుంది. వారి జీవితాలు బాగుపడితే ఆ పుణ్యఫలంలో మీకు కూడా భాగం అవుతుంది. ఈ చిన్న పరిహారానికి అయ్యే ఖర్చు చాలా చాలా తక్కువ. కానీ దానివల్ల కలిగే ప్రయోజనం అనంతం. మీ జీవితాన్ని మార్చే శక్తి ఈ అఖండ దీపానికి ఉంది. మీ తలరాతను తిరగరాయగల సత్తా ఆ దేవతా వృక్షానికి ఉంది. నమ్మకంతో ఒక్క అడుగు ముందుకు వేయండి. ఆ భగవంతుడు మిమ్మల్ని పది అడుగులు ముందుకు నడిపిస్తాడు. మరొకసారి గుర్తు చేస్తున్నాను, రాబోయే జూలై ఒకటి, రెండు, మూడు తేదీలలో మీకు వీలైన రోజుల లేదా ప్రతి నెల శని, సోమ లేదా శుక్రవారాలలో రావి చెట్టు దగ్గర నువ్వుల నూనెతో పన్నెండు ఒత్తులతో అఖండ దీపాన్ని వెలిగించండి. చెట్టు మొదట్లో పంచదార కలిపిన నీటిని పోయండి. మీ మనసులో కోరికను చెప్పుకొని ఓం నమో భగవతే వాసుదేవాయ అని జపిస్తూ పదకొండు ప్రదక్షిణాలు చేయండి. ఈ పరిహారం చేస్తున్నప్పుడు ఎవరితోనూ అనవసరంగా మాట్లాడకండి. పూర్తి ఏకాగ్రతతో భక్తితో చేయండి. పరిహారం పూర్తి అయిన తర్వాత వెనక్కి తిరిగి చూడకుండా నేరుగా మీ ఇంటికి వచ్చేయండి. ఈ ఈ నియమాలను ఖచ్చితంగా పాటిస్తే ఫలితం నూటికి నూరు శాతం మీ సొంతం అవుతుంది. మీ అందరి జీవితాలు సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో, ఆయుధారోగ్యాలతో నిండిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సందేశాన్ని శ్రద్ధగా విన్నందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో ఓం లక్ష్మీదేవి నమః అని టైప్ చేయండి. ఆ తల్లి ఆశీస్సులు మీకు ఎల్లప్పుడూ ఉంటాయి. సర్వేజన సుఖినో భవంతు. ఈ వీడియో మీలో ఒక పాజిటివ్ శక్తిని నింపినట్లయితే దయచేసి ఒక లైక్ చేయండి.